Hi friends, good morning. నేను టిఫిన్ రోటీ చేస్తున్నా friends. Welcome to Rajiya Begum channel. గోధుమ రొట్టె చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. Like and share, subscribe friends, Rajiya Begum channel. అర స్పూను ఉప్పు వేసుకోవాలి. కొంచెం పాలు. పాలు తాగని పిల్లలు ఉంటే ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం నెయ్యి. వేడి పాలు అయితే చేయి కాలుస్తుంది కాలుస్తుంది కాలుతుంది ఫ్రెండ్స్, చూసి కలుపుకోవాలి. చల్లవైతే ఇంకా పిండిని కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత చేస్తే బాగా వస్తాయి రోటీస్. కలిపినాక చూపిస్తాను ఫ్రెండ్స్. కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. పది నిమిషాలు పక్కన పెట్టుకుని ఇలా ఉండలు చేసుకోవాలి ఫ్రెండ్స్. నిమ్మకాయ సైజ్ అంతా పెట్టి చేసుకోవాలి. తాల్చుకోవాలి, రొట్టె తాల్చుకోవాలి. ఇలా చేసుకొని మడత వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టి ఇలా ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి. నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. Roti mutton fry, mutton sherwa, healthy rotis.